హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే gummadikaya kura అండి. దీన్ని ఎన్ని విధాలుగా అయినా చేసుకోవచ్చు. కూర, పప్పు, పులుసు అన్నీ పెడతారు దీంతో. దీంట్లో పులుసు బెల్లం పెట్టి కూడా చేస్తారు. ఇది కొబ్బరి పెసరపప్పు వేసి చేశాను ఈ రోజున. దీంట్లో చాలా మంచి పోషకాలు ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు అన్నీ అధికంగా ఉంటాయండి. సో ఇలాంటి కూరని ఎలా చేయాలో మనం మరి ఇన్ని లాభాలున్న వాటిని మనం ట్రై చేయాలి కదండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? గుమ్మడికాయ కూరకు కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ చిన్న ముక్కలు 2 తీసుకున్నాను. ఇక్కడ కొంచెం పెసరపప్పు, ఒక 4 పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొబ్బరి. కొబ్బరి కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది కూర కొంచెం తీపిగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పెసరపప్పులో కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. దీన్ని కొంచెం సేపు ఒక 5-10 మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని పెచ్చు తీసి ముక్కలు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇది వేడయ్యాక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ. ఇవి కొంచెం వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఇట్లా వేగిపోయిన తర్వాత దీంట్లో ఈ తరిగి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసేయాలి. వేసి సిమ్లో పెట్టుకోవాలి. దీన్ని తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు, కొంచెం పసుపు యాడ్ చేసి దీన్ని ఇలాగే కలిపేసి ఒకసారి మూత పెట్టి పెట్టాలి.
దీని మీద ఇలా మూత పెట్టుకోవాలి. అయితే దీన్ని నేను ఉడికించి చేస్తారండి. అయితే నేనైతే కొంచెం ఉడికించకుండానే చేశాను. దీంట్లో పైన కొంచెం వాటర్ పోసుకుంటే ఆ నీటి దానికి కొంచెం కిందకి వచ్చి అది మగ్గుతుంది కూర. సిమ్లోనే పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనం దీన్ని చూస్తే కనుక ఇలా ముక్కని మనం ఇలా అన్నామంటే అది ఇట్లా కట్ అయిపోతే ఉడికినట్టండి. దీంట్లో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కొంచెం కొబ్బరి, అంటే వద్దనుకున్న వాళ్ళు తీసేయచ్చండి. నేను కొబ్బరి తురుము వేశాను. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర దీన్ని కూడా వేసేయాలి. వేసి మళ్ళా 2 నిమిషాలు, అలాగే ఇది ఒక 5-10 మినిట్స్ పడుతుందండి. సిమ్లో పెట్టి దీన్ని ఉడికించాలి కదా, అదే ఉడికించుకొని కూడా చేసుకుంటారు. అలా నేనైతే ఈ విధంగా చేశాను. ఉడికించి కూడా చేస్తారు. కుక్కర్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చి తెరమూత వేసుకుంటారు. నేనేమో ఇలా పైన నీళ్ల మూత పెట్టి ఉడికించాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసేసి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉంచేయాలి. అంతేనండి. ఇది వేసేస్తే ఇక అడుగంటిపోతూ ఉంటుంది. ఇంకా మనం ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని దింపేసేయడమే. ఎంతో రుచికరంగా ఉంటుందండి. చాలా అయిపోయింది. దీన్ని ఒక ప్యాన్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ gummadikaya kura రెడీ అయిపోయింది. దీంట్లో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు, ముఖ్యంగా విటమిన్ ఏ, ఈ మరియు ఖనిజాలు, మెగ్నీషియం, జింక్, ఐరన్, కాపరు ఉంటాయండి అధికంగా. రోగనిరోధక శక్తికి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ వంటకాన్ని ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.